స్టార్ట్.
Rama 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 Dasharatha Rama, రాముని మదిలో నమ్మి ఉంటి నిన్నేమనంటి శ్రీరామ. రాముని మదిలో నమ్మి ఉంటి నిన్నేమనంటి శ్రీరామ. ఎందుకు నాపై అలిగి ఉన్నవో సందుదెలపు శ్రీరామ. ఎందుకు నాపై అలిగి ఉన్నవో సందుదెలపు శ్రీరామ. ఇంకా నాపై దయరా నిన్నేమనంటి శ్రీరామ. ఇంకా నాపై దయరాదా నిన్నేమనంటి శ్రీరామ. రామ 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 దశరథ రామ. రాముని మదిలో నమ్మి ఉంటి నిన్నేమనంటి శ్రీరామ. రాముని మదిలో నమ్మి ఉంటి నిన్నేమనంటి శ్రీరామ. ఆకు చేలుడు అటుకులు తెస్తే అతి సంభ్రముతో రామ. ఆకు చెలుడు అటుకులు తెస్తే అతి సంభ్రముతో రామ. వెలలేని సౌభాగ్యములిచ్చి ఏలుకున్న శ్రీరామ. వెలలేని సౌభాగ్యములిచ్చి ఏలుకున్న శ్రీరామ. రామ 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 దశరథ రామ. రాముని మదిలో నమ్మి ఉంటి నిన్నేమనంటి శ్రీరామ. రాముని మదిలో నమ్మి ఉంటి నిన్నేమనంటి శ్రీరామ. పాంచాలి తెచ్చిన బలసుతులకై లంచాలు సగిన రామ. పాంచాలి తెచ్చిన బలసుతులకై లంచాలు సగిన రామ. వనవాసం పోయి దేవి కోసమై వాలిని చంపిన రామ. వనవాసం పోయి దేవి కోసమై వాలిని చంపిన రామ. రామ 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 దశరథ రామ. రాముని మదిలో నమ్మి ఉంటి నిన్నేమనంటి శ్రీరామ. రాముని మదిలో నమ్మి ఉంటి నిన్నేమనంటి శ్రీరామ. శబరి తెచ్చిన ఎంగిలి ఫలముల కభయములొసగిన రామ. శబరి తెచ్చిన ఎంగిలి ఫలముల కభయములొసగిన రామ. అభయములొసగిన హృదయములడగితే ఇంకేమున్నది రామ. అభయము సభయము హృదయములడగితే ఇంకేమున్నది రామ. రామ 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 దశరథ రామ.
రాముని మదిలో నమ్మి ఉంటి నిన్నేమనంటి శ్రీరామ. రాముని మదిలో నమ్మి ఉంటి నిన్నేమనంటి శ్రీరామ. అంతే.
జై బలో సీతారామచంద్ర మహారాజ్ కి జై.